సెలవు, ఇక సెలవు అంటున్న ఉత్తరాల ఎర్రడబ్బా. సెప్టెంబర్ 1వ తారీఖు ఉత్తరాల ఎర్రడబ్బాకి ముగింపు పలుకుతున్నారు. దశాబ్దాలుగా నిస్వార్థంగా, నిశ్శబ్దంగా, నిశ్చలంగా, విశ్వసనీయంగా సేవలు అందించిన భావోద్వేగాల నేస్తం మనకి ఇక కనిపించదు. మన ముత్తాతలు, తాతలు, నాన్నల కాలం నాటి నుంచి మన ఇళ్లకి దగ్గరలోనో వీధి చివరిలోనో పోస్టాఫీస్ దగ్గర అభిమానంతో ఎదురు చూసిన నెచ్చెలి ఇది. ప్రేమలు, ఆత్మీయతతో కూడిన వార్తలు మోసుకొస్తూ తీసుకువెళుతూ సంధానకర్తగా సేవలు అందించిన స్నేహశీలి, ఆశల కబుర్లు మోసుకువచ్చి మనస్సుల్లో సంతోషాలు పంచిన మిత్రుడు. అదేనండి పోస్టు డబ్బా అంటుంది. నేను ఇక కనిపించను అంటే ఎలా ఉంటుందో ఊహించడం కష్టం కదా. అది తెలియని, చెప్పలేని బాధ. ఒకటా రెండా చెప్పటానికి సుదూర తీరాలలో ఉన్న బంధువులు, మిత్రులకు మన ఇంటిల్లిపాది విషయాలను మోసుకు వెళ్ళింది, అలాగే తీసుకువచ్చింది. శుభవార్తలు, పెళ్లి శుభలేఖలు, పరీక్షా ఫలితాలు, ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగం వచ్చిందనే తీయని కబురు, ఇలా ఎన్నో మోసిన సమ్మోహన పెట్టె అదేనండి ఎర్రడబ్బా. కాదు కాదు, మన జీవనంకి లింకు లంకె కదా. ప్రేమికులకు హృదయస్పందన, సరిహద్దు సైనికులకు తమ వారి నుంచి వచ్చే ఒక శ్వాస అయింది కదా. అప్పుడప్పుడు కన్నీటి వార్తలను కూడా దిగమింగి చేర్చిందండి. ఒక్కసారి చేతి మునివేళ్లతో ఆ పెట్టెలో జారవిడిచిన తర్వాత తిరుగు సమాధానం వచ్చే వరకు వేచి చూడని వారు ఉండరు కదా. పక్కింటి బామ్మ, బాబు వీధి మూలన ఉన్న డబ్బాలో ఈ ఉత్తరం కాస్త వేసిరామ్మా, అల్లుడి దగ్గర నుంచి ఉత్తరం ఏమైనా వచ్చిందా అని పోస్ట్ మ్యాన్ అడగటం, అబ్బాయి ఏమైనా ఉత్తరం రాశాడా, ఈ మాటలు పాత సినిమాల్లోనే వినిపిస్తాయి, కనిపిస్తాయి, అంతే కదా. ఇక ఆకాశవాణి, దూరదర్శన్, దిన వార పత్రికలన్నీ తమ శ్రోతలు, ప్రేక్షకులు, పాఠకులు కూడా జాబులు, జవాబులు కార్యక్రమాలు, శ్రోతల ఉత్తరాల వంటి శీర్షికలకు పేర్లు మార్చుకోక తప్పదు మరి. కాలం మారి కార్డు, ఇన్లాండ్ లెటరు, కవరు అన్నీ మాయమవబోతున్నాయి. ఇవి లేకపోతే ఇక అవి వేసే ఎర్ర డబ్బా అవసరం పోయింది అంతే. ఇప్పుడు ఈ డబ్బా మాయమవుతుంది. మనం మర్చిపోవడం కష్టమే, ఎందుకంటే ఇది మన హృదయ స్పందనగా ఉండేది కదా. లోహము పెట్టే కానీ మనిషితనం నింపుకున్నది. పైగా అందరి కష్ట సుఖాలు, సంతోషాలు, అభిప్రాయాలు అత్యంత గోప్యంగా మోసిన పెట్టే అండి ఇది. మామూలుది కాదు. కవుల కళల్లో, సినిమాల్లో, సాహిత్యంలో భాగమైంది కదా. ఇక అన్ని పోస్ట్ చేయని ఉత్తరాలే జీవన ప్రయాణంలో భాగమైన పెట్టే కదా ఇది. ఎలా మర్చిపోగలం? సాధ్యమా? సెప్టెంబర్ 1 నుంచి కంటికి కనిపించవచ్చు, కానీ అదేనండి పోస్ట్ డబ్బా మనకి సెప్టెంబర్ 1 నుంచి కనిపించదు. కనిపించకపోయినా పాతతరం జీవించినంత కాలం మన హృదయాల్లో మాత్రం పదిలం అవుతుంది కదా. ఈ పోస్ట్ డబ్బాని ఏ క్రియేటర్ సృష్టించారో తెలియదు, కానీ చుక్క నీరు లోపలికి పోదు, గాలివాన కదపలేదు, కుంభవృష్టి అయినా జోరు వర్షమైనా ముసురు పట్టినా కొద్ది చెమ్మ కూడా తగలనివ్వదు. తల్లి సంకన చంటి పిల్లలను పెట్టుకుని కాపాడినట్టు చూస్తుంది. గాలికి బెదరదు, ఎగరదు. దానిలో కార్డు, ఇన్లాండ్ లెటరు, కవర్ వేయడం ఒక సరదా. వాటిని తీస్తున్నప్పుడు చూడటం మనకి అదో సరదా. ఇక 2025 సెప్టెంబర్ 1 నుంచి ఆ పోస్ట్ డబ్బాని మనం చూడలేము. ఇలా జ్ఞాపకాల్లో ఉంచుకోవడం తప్ప ఏమీ చేయలేము.